Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు నేను చేసే రెసిపీ వేడి వేడి బాదం పాలు. ఇంట్లోనే రెడీ చేసుకుందాం ఐదే ఐదు నిమిషాల్లో. ముందుగా ఒక బౌల్ తీసుకొని అర లీటర్ పాలు తీసుకున్నాను. స్టవ్ వెలిగించి పాలు కాస్తున్నాను. ఇలా గరిటెతో కలుపుకుంటూ పాలు కాచుకోవాలి. గరిటెతో కలపటం వల్ల పాలు పైన మేగడి కట్టదు. కాచి చల్లార్చిన పాలలో రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడరు కలుపుకొని ఉంచుకున్నాను. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిక్స్ని ఇప్పుడు పాలల్లో కలుపుకుందాం. కాస్తున్న పాలలో కలుపుకొని ఇలా కలుపుతూ కాచుకోవాలి. కస్టర్డ్ పౌడరు కలపటం వల్ల పాలు చిక్కగా వస్తాయి. మరిగే కొద్దిగా చిక్కదనం వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, అదిగోండి చిక్కదనం వచ్చింది. ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకుందాము. షుగరు టేస్టీకి కావాల్సినంత యాడ్ చేసుకోండి. నేనైతే ఇదిగోండి ఈ క్వాంటిటీ యాడ్ చేస్తున్నాను. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలలో కుంకుమ పువ్వుని కలిపి ఉంచాను. ఈ మిక్స్ని కూడా దీనిలో యాడ్ చేసుకుందాము. కుంకుమ పువ్వు వేయటం వల్ల పాలకి మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు నైట్ నా నానబెట్టుకున్న బాదం పప్పుల్ని పొట్టు తీసి మిక్సీ వేసుకొని క్రీమీగా ఇదిగోండి ఇలా మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు ఈ క్రీమ్ని కూడా పాలల్లో కలుపుకొని బాగా మరగ కాచుకోవాలి. అడుగంటకుండా ఇలా మరగ కాచుకోవాలి. ఇప్పుడు బాదం ఎసెన్సీ మార్కెట్లో దొరుకుతుందండి బాదం ఎసెన్సీ, ఇది కూడా నాలుగైదు చుక్కలు వేసుకుందాము. బాదం ఎసెన్సీ వేయటం వల్ల పాలకి మంచి ఫ్లేవర్ వస్తుంది, బాదం ఫ్లేవర్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, రెడీ వేడి వేడి బాదం పాలు రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. గ్లాసుల్లో సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు సర్వ్ చేస్తున్నాను. వింటర్ సీజన్లో చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా తాగాలనిపిస్తుంది. అప్పుడు ఇలాంటి బాదం మిల్క్ని ఐదే ఐదు నిమిషాల్లో ఇంట్లోనే రెడీ చేసుకొని తాగేయచ్చు. వీటిపైన కొంచెము కుంకుమ పువ్వు, బాదం పప్పులు సన్నగా తరిగి పెట్టుకున్నవి వేసుకుందాము. చాలా హెల్తీగా తాగుదాము. పిల్లలకు కూడా వేడివేడిగా ఇవ్వటం వల్ల జలుబు, దగ్గు అలాంటివి దరిచేరవు.